నమస్తే, welcome to Ayushman Bhava. Autism అంటే ఏంటి? ఆటిజానికి గల కారణాలేంటి? లక్షణాలు ఎలా ఉంటాయి? ఆటిజంను అధిగమించే మార్గాలున్నాయా? ఆటిజం సమస్యలకు పరిష్కారాన్ని వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు యాదా ఏబిఏ సెంటర్ డైరెక్టర్, ప్రముఖ బిహేవియర్ అనలిస్ట్ మరియు సైకాలజిస్ట్ హారిక పట్లోళ్ల. వారిని అడిగి మరిన్ని సలహాలు, సూచనలు తెలుసుకుందాం. Hello ma'am, welcome to ten T V studios.
నమస్కారం అండి. I'm Harika Patlolla and నేను ఒక board certified behaviour analyst and I did my masters from Florida University, U S A, and I'm also a psychologist. I did my masters in psychology, B Ed in special education, and I'm also international behaviour analyst. And బేసిక్గా నా బ్యాక్గ్రౌండ్ వచ్చి I did my M Tech in embedded systems అండి. And I'm director and founder of Yaadha A B A Center, which is at Attapur and Karmanghat.
Ma'am, ఈ మధ్య కాలంలో పిల్లల విషయానికి వస్తే చాలా మంది ఆటిజం సమస్యతో సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా ఈ కేసెస్ రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అసలు ఈ ఆటిజం అంటే ఏంటి మ్యామ్?
Yeah, so autism అంటే నేను చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తానండి. గూగుల్ డెఫినేషన్స్ పక్కన పెడితే ఆటిజం అనేది ఒక condition, it's not a disease. ఆటిజంతో ఉన్న పిల్లలు they don't have any disability, they are differently abled అండి. అంటే వాళ్ళు వాళ్ళు చూసే విధానం ప్రతి ఒక్కదాన్ని కూడా మనం చూసే దానికన్నా భిన్నంగా ఉంటుంది. తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా మన వాళ్ళు ఎలా నేర్చుకుంటారు అంటే వాళ్ళు డిఫరెంట్గా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు నార్మల్ పిల్లలకిను ఆటిజంతో ఉన్న పిల్లలకి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ పిల్లలు చాలా మటుకు వాళ్ళంతా వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు ఎన్విరాన్మెంట్ చూసి విని ఎక్స్పీరియన్స్ అయ్యి. కానీ ఆటిజం పిల్లలకి ఏంటి అంటే ప్రతి ఒక్కటి కూడా మనం నేర్పించాల్సి వచ్చి ఉంటుంది. They can learn, వాళ్ళు అన్నీ నేర్చుకోగలుగుతారు. కానీ ప్రతి ఒక్కటి కూడా నేర్పిస్తే, వాళ్ళకి అర్థమయ్యేటట్టు నేర్పిస్తే ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఆటిజం అనేది ఒక స్పెక్ట్రమ్ అంటూ ఉంటారు. స్పెక్ట్రమ్ అంటే ప్రతి పిల్లలు ప్రతి ఒక్క పిల్ల పిల్లాడు కూడా ఈ స్పెక్ట్రంలో డిఫరెంట్ అండి. Every child is different. మామూలుగా కూడా మనలో కూడా చాలామంది ఎవరు ఎవరి తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. అలాగే ఈ స్పెక్ట్రంలో ఉన్న పిల్లలకు కూడా ప్రతి ఒక్కరు డిఫరెంట్. ఇప్పుడు ఒక ఒక్కరికి అర్థమైన విధానము ఇంకొకరికి మనము we cannot use the same method for other child.
సో అందుకే దాని స్పెక్ట్రమ్ అంట. స్పెక్ట్రమ్లో ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ ట్రేట్స్ అంటే లక్షణాలు డిఫరెంట్గా కనిపిస్తాయి, అందరికీ ఒకేలాగా ఉండదు. That is why this is called spectrum. So సింపుల్గా చెప్పాలంటే autism is a different condition where they understand in a different way. That అంతేగాని అది డిసెబిలిటీ కాదు, they they are differently abled.
Okay, చాలా బాగా చెప్పారు. అండ్ మ్యామ్, ఇంకొక డౌట్ ఏంటంటే లక్షణాల్ని గుర్తించడంలో తల్లిదండ్రులు చాలా అలర్ట్గా ఉండాలని చెప్తుంటారు కదా, అంటే ఎర్లీ స్టేజ్లోనే లక్షణాల్ని గుర్తించాలంటే మీరేం చెప్తారు, వాళ్ళకి ఇచ్చే సజెషన్స్ ఏంటి?
యా, సో మీరు అన్నట్టు ఎర్లీగా గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎర్లీగా అంటే as early as like one and half to two years అప్పటికే గుర్తించ గుర్తించగలగాలి. అప్పుడే ఎర్లీ ఇంటర్వెన్షన్ అనేది మనం స్టార్ట్ చేయగలుగుతాం. ఎలా గుర్తించాలి అంటే జనరల్గా ఈ ఏజ్ వరకు పిల్లలు ఇంటరాక్ట్ అవ్వడం, చూసి ఇంటరాక్ట్ అవ్వడం స్టార్ట్ చేస్తారు, నవ్వి ఇంటరాక్ట్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. తర్వాత వాళ్ళు కమ్యూనికేట్ అవ్వాలి, వాళ్ళు అర్థం చేసుకోగలగాలి అసలు చుట్టుపక్కల ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వాలి, వాళ్ళ అవసరాలకి వాళ్ళు అడగడం స్టార్ట్ చేయాలి. ఈ ఇవన్నీ లేకపోతే then ఇమీడియట్గా parents should start thinking, okay now ఇప్పుడు నేను ఎదురుగా కూర్చున్నాను, నన్ను చూడట్లేదు, నేను అసలు పిలుస్తున్నాను పలకట్లేదు, నేను అసలు రెస్పాన్స్ టు నేమ్ అంటే నేను తన పేరు అది పిలిచినప్పుడు తను తిరిగి చూడట్లేదు, పలకట్లేదు, అర్థం కావట్లేదు నేనేం చెప్పినా కూడా, కమ్యూనికేట్ చేయట్లేదు. సో ఇవన్నీ బేసిక్గా you can start thinking as this are like starting stage. So yes, ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఆటిజం ఉందా లేదా తర్వాత అండి. First one and half two years వరకు ఇవన్నీ స్టార్ట్ అవ్వాలి. అవ్వకపోతే immediately you have to start consulting a doctor.
Okay ma'am, అంటే ఈ ఆటిజం ఉంది అని ఎలా డయాగ్నోస్ చేస్తారు? నార్మల్ వాటికైతే రకరకాల టెస్ట్లు ఉంటాయి, సో ఈ కిడ్స్కి మీరు ఎట్లా డయాగ్నోస్ చేస్తారు మ్యామ్?
అవునండి, యాక్చువల్గా డయాగ్నోసిస్ అనేది ఒక ప్రాపర్ క్లినికల్ సైకాలజిస్ట్ కానీ రీహాబిలిటేషన్ సైకాలజిస్ట్ కానీ చేయాలండి. So when you start seeing these, ఇలాంటివి చూసినప్పుడు ఎప్పుడైతే మీరు చూస్తారో పిల్లల్లో, ఇమీడియట్గా you have to approach a clinical psychologist where వాళ్ళు చూస్తారు, they have they will have a diagnosis criteria. అది చూసి వాళ్ళు డయాగ్నోసిస్ ఇస్తారు, ఉంది ఉంది లేదు, or is it autism or is it developmental delay, ఉంటే ఎంత పర్సంటేజ్ ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారండి. ఓకే,
ఓకే, అండ్ సైంటిఫిక్గా ప్రూవ్ అయిన థెరపీస్ ఏంటి? అంటే కొన్ని థెరపీస్ వీళ్ళకి చేస్తారు ఆటిజం ఉన్న కిడ్స్కి అని చెప్తుంటారు కదా, మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
అవునండి. సో డయాగ్నోసిస్ అయింది, ఇప్పుడు సైకాలజీ క్లినికల్ సైకాలజిస్ట్ ఇచ్చారు, ఎస్ there autism symptoms కనిపిస్తున్నాయి, there may be autism. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ లోపల కూడా ఎవరు కూడా కరెక్ట్ డయాగ్నోసిస్ ఇవ్వలేరు. బట్ డిలే జరగకుండా టూ ఇయర్స్ వరకు కనిపిస్తుంది, yes there may be autism, so ఇమీడియట్గా థెరపీ స్టార్ట్ చేయండి అంటారు జనరల్గా doctors. That is how they advise. So ఇప్పుడు పేరెంట్స్ This is where parents should start thinking, అసలు ఏం చేయాలి, కరెక్ట్ స్టెప్స్ తీసుకోవాలండి ఇక్కడ నుంచి వితౌట్ డూయింగ్ ఎనీ డిలే. ఇప్పుడు జనరల్గా పేరెంట్స్ ఏం చేస్తారంటే ఆటిజం అని చెప్పంగానే భయపడిపోతారు. భయంతో పది రకాలుగా ఇప్పుడు గూగుల్లో ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఎన్నో కనిపిస్తాయి. భయంతో అన్నీ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఓకే, ఒక పది థెరపీలు, పది kinds of treatments you know they'll start doing at once అనమాట. అలా అలా కాదు, ఫస్ట్ భయపడకూడదండి, ఇది ఒక డిజీజ్ కానే కాదు. నెక్స్ట్ మీరు ఏం చేయాలి అంటే ఆటిజంతో పాటు ఏమన్నా కోమార్బిడ్ ఇంకా కండిషన్స్ ఉన్నాయా అనేది ఫస్ట్ మెడికల్గా రూల్ అవుట్ చేసుకోవాలి. అంటే సీజర్స్ ఏమన్నా వస్తున్నాయా, ఇంకా వినికిడిలో ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, ఇంకా రకరకాల ఒక పీడియాట్రిషియన్ కానివ్వండి, న్యూరాలజిస్ట్ కానీ, ఇవన్నీ మీకు వాళ్ళ టెస్టుల ద్వారా వాళ్ళు ఇంకేదైనా ఆటిజంతో పాటు ఏదన్నా కోమార్బిడ్ కండిషన్స్ ఉన్నాయా లేదా అనేది వాళ్ళు మీకు చెప్తారు. ఆ తర్వాత అసలు ఏ కోమార్బిడ్ కండిషన్స్ లేవు అంటే సీజర్స్ కానివ్వండి, everything is fine, physically he's fine, then then you need to start అసలు ఏ థెరపీస్ని మనం స్టార్ట్ చేయాలి. సైంటిఫికల్గా ప్రూవ్ అయిన థెరపీస్కి మాత్రమే వెళ్ళాలండి. ఇప్పుడు చూస్తే ఆటిజంకి రకరకాల థెరపీస్ అని ఎన్నో ఉన్నాయి. If you search hundreds of therapies you'll be seeing on internet. కానీ as parents you should be more practical and start you know looking out for therapies which are scientifically proven. దాంట్లో ఫస్ట్ వచ్చేదే which is evidence based and సైంటిఫిక్గా ప్రూవ్ అయిన థెరపీ వచ్చి అప్లైడ్ బిహేవియర్ అనాలిసిస్ అండి. దాన్ని ఏబిఏ అంటారు. థెరపీ అని కూడా అసలు అనరండి, it's a science actually. Therapy అని ఎందుకు అంటున్నారంటే because this population is being benefited. ఏదైతే ఇంటలెక్చువల్ డిసబిలిటీస్తో ఉన్న population, not only autism, there are various learning difficulties, వీళ్ళందరూ కూడా they are benefiting కాబట్టి దీన్ని థెరపీ అంట. Otherwise A B A is a science and it's a proven science which is working for children with autism. ఇప్పుడు ఏబిఏ సైన్స్లో ఏం చేస్తారు, అసలు ఎలా హెల్ప్ అవుతుంది అంటే బేసిక్గా ఏ అకార్డింగ్ టు రీసెర్చ్ అండి, ఫార్టీ అవర్స్ పర్ వీక్ కన్సిస్టెంట్గా ఇంటెన్స్గా, అంటే ఫార్టీ అవర్స్ పర్ వీక్ అంటే ఎయిట్ అవర్స్ పర్ డే కనుక ఈ థెరపీ ప్రాపర్, అంటే థెరపీ అంటే మళ్ళీ క్రెడెన్షియల్స్ కరెక్ట్గా ఉన్న ప్రాపర్ ఎవరైతే సర్టిఫైడ్ ఉన్న వాళ్ళ దగ్గర మీరు తీసుకుంటారో then two ఇయర్స్లో you will start seeing the improvements or changes కనపడతాయి. సో అంత ఇంటెన్సిటీ ఇంటెన్సిటీ అండ్ కన్సిస్టెన్సీ. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజు థెరపీస్ ఇవ్వ ఇవ్వాలి అండి ఈ థెరపీ, అంతేగాని వారంలో రెండు రోజులు, వారంలో ఒక రోజు, that is not going to work. And eight hours per day five days a week is highly impractical. ఎలా అన్ని గంటలు అసలు మామూలుగా జనరల్గా చిల్డ్రన్ విత్ ఆటిజం కూర్చోవట్లేదు, వినట్లేదు అని అంట, ఎయిట్ అవర్స్ ఎలా? So that is the beauty of the science. The ఈ సైన్స్లో ఏం ఇప్పుడు జనరల్గా ఎయిట్ అవర్స్ అంటే ప్యారలల్గా పేరెంట్స్ని కూడా ట్రైన్ చేయాల్సి ఉంటుంది. త్రూ అవుట్ the థెరపీ సెంటర్లో ఏం చేస్తారో ఇంట్లో కూడా అది ఫాలో అవ్వడానికి పేరెంట్స్ని కూడా ట్రైన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ థెరపీలో పేరెంట్స్ని కూడా ట్రైన్ చేస్తారు. అండ్ ఈ సైన్స్లో ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ అసలు చైల్డ్ ఏ లెవెల్లో ఉన్నాడు, తను ఇప్పుడున్న లెవెల్కి తన స్కిల్ స్కిల్ సెట్ అంటే ప్రతి ఏజ్కి ఒక స్కిల్ సెట్ ఉంటుందండి. అంటే అటెండింగ్ దగ్గర నుంచి అర్థం చేసుకోవడము, కమ్యూనికేట్ అవ్వడము, ఆడుకోవడము, సోషలైజ్ అవ్వడము, వాళ్ళ gross motor and fine motor skills కానివ్వండి, గ్రూప్లో కూర్చునే ఆ కేపబిలిటీ కానివ్వండి, ఇలా ఇలా ఏజ్ ప్రకారంగా ప్రతి ఏజ్కి ఒక స్కిల్ సెట్ ఉంటుంది. సో ఫస్ట్ ఆ స్కిల్ సెట్ ఆ ఏజ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదేళ్ల పిల్లాడు వచ్చాడు అనుకోండి, ఐదేళ్లకు తగ్గట్టుగా అన్ని స్కిల్స్ ఉన్నాయా లేదా, లేకపోతే ఎంత ఎంత గ్యాప్ ఉంది తన ఏజ్కిను ఆ ప్రతి ఒక్క స్కిల్లో ఎంత గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి అనేది ఈ సైన్స్ చెప్తుందండి. తర్వాత అందరికీ ఒకే కరికు సిలబస్ లాగా ఒకటేలాగా ఉండదు. Every child is different. So ప్రతి ఒక్కరికి కూడా ఎలా what what kind of strategies are going to work, ఈ ఈ ప్రిన్సిపల్స్ నుంచి మనం డిరైవ్ చేసే మెథడ్స్ ఎలా వర్క్ అవుతాయి, అవన్నీ చూసి ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తాము. ప్రతి ఇండివిజువలైజ్డ్ ప్రోగ్రామ్స్ అంటాము. సో ఆ కిడ్కి తగ్గట్టుగా ఏం తక్కువ ఏమేం స్కిల్స్ లేవు, అవి ఎలా నేర్పించాలి, ఎందుకు నేర్పించాలి అంటే ఇప్పుడు ఏబిసిడీలు నేర్పించడము, కలర్స్ నేర్పించడం ఇంపార్టెంట్ కాదు, తనకి మాట్లాడడం, కమ్యూనికేట్ చేయడం ఇంపార్టెంట్. అంటే ఏ స్కిల్ నేర్పిస్తే తనకి ఇమీడియట్గా బెనిఫిట్ అవుతుంది, ఇలాంటివన్నీ చూసుకొని పేరెంట్స్తో డిస్కస్ చేసి ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి దట్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు ఈ సైన్స్లో. So that is how this this science. So మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈ ఎలా ఎలా చూస్ చేసుకోవాలి అంటే అసలు కిడ్కి ఏది ఇంపార్టెంట్ ఫస్ట్, మాటలు రావట్లేదా, మాటలు రాకపోతే ఎందుకు రావట్లేదు, తనకి నిజంగానే ఏదన్నా ప్రాబ్లం ఉందా, విన వినపడట్లేదా, టంగ్లో ఏదన్నా ప్రాబ్లం ఉందా, సో ఈఎన్టీని ఫస్ట్ మనం మెడికల్గా రూల్ అవుట్ చేసుకోవాలి. సిమిలర్గా సీజర్స్ ఏమన్నా ఉన్నాయా, సో డాక్టర్ సజెస్ట్ చేస్తారు, ఈఈజీ న్యూరాలజిస్ట్ ఈఈజీ తీయండి, ఎంఆర్ఐ, అందులో ఏమీ లేదు. Now straight away go to a proper professional who will guide you to a scientifically proven therapy which is none other than A B A therapy అండి. ఇంకా ఉన్నాయి ఆక్యుపేషనల్ థెరపీస్. సో ఫస్ట్ చైల్డ్కి ఏది ఇమీడియట్గా, అంతేగాని అన్ని పది రకాల థెరపీలు ఒకటేసారి స్టార్ట్ చేయడం is not the correct way. One one therapy at a time. And ఇంకోటి ఏంటంటే ఏదో ఆరు నెలల్లో ఏదో జరిగిపోతుంది మ్యాజిక్, సో ఆరు నెలల్లో ఇంప్రూవ్ అయిపోతారు, ఇవన్నీ ఫాల్స్ ప్రామిసెస్ అండి. ఎందుకంటే నిజంగా ఆరు నెలల్లో నేర్చుకుంటే అసలు ఆటిజమే కాదండి, ఇష్యూవే he's not able to understand.
నార్మల్లీ నార్మల్ పిల్లలకి ఎలా అర్థమవుతుందో తనకు అర్థం కావట్లేదు. Now we need to find out a way తనకి ఎలా అర్థం చేస్తే తను నేర్చుకుంటాడు. సో ప్రతి ఒక్కటి నేర్పించాలి. సో ఆరు నెలల్లో ఇది జరగదండి. సో పేరెంట్స్ చాలా ఓపిక్గా ఏ మీరు చూస్ చేసుకునే థెరపీ ఫస్ట్ సైంటిఫికల్లీ ప్రూవన్ అయి ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి ఓపిక్గా టైం ఇవ్వాలి. అసలు చేంజెస్ చూడాలంటే ఇంత ఇంటెన్సిటీ అవసరం, ఇంత కన్సిస్టెన్సీ అవసరం. వారంలో రెండు రోజులు మూడు రోజులు తీసుకెళ్ళి ఆరు నెలల్లో చేంజెస్ అవ్వాలి అంటే that is not possible అండి. సో పేరెంట్స్ ఓపిక్గా తీసుకెళ్ళగలుగుతారు, ప్రొఫెషనల్స్ వాళ్ళ జాబ్ వర్క్ చేయడం. At the end of the day it is the child who has to take in or absorb the things. So వాళ్ళకి తగ్గట్టుగా నేర్పించాలి. సో చిన్న పిల్లలు అనుకోండి, it should be like more playway method. Every time it should like interesting for them to learn. అంతేగాని ఏదో కూర్చోబెట్టేసి నాలుగు పజిల్స్ చేపించేసి ఆ తర్వాత థెరపీ అంటే that is not. So so this is to educate parents. అసలు పేరెంట్స్ చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి, ఏది బెనిఫిట్ అవుతుంది, ఎంత టైం మనం దానికి ఇవ్వాలి, what is the సైంటి దీని వెనకాల ఎవిడెన్స్ ఏముంది, ఎన్ని సైంటిఫికల్గా ఎలాంటి పేపర్స్ వాళ్ళు పబ్లిష్ చేశారు. సో because autism అనేది till today nobody, I mean research ఇంకా జరుగుతూ ఉందండి. అసలు దీనికి రీజన్ ఏంటి, కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది అనేది till today nobody can tell you. ఇది అయి ఉండొచ్చు, ఇది అయి ఉండొచ్చు అని వంద రకాలుగా అంటున్నారు తప్ప ఇదే ఖచ్చితంగా దీనివల్ల ఆటిజం వచ్చి వస్తుంది అని till today nobody can tell you. So please evidence based థెరపీస్కి మాత్రమే వెళ్ళండి.
ఓకే మ్యామ్, అండ్ బిహేవియర్కి సంబంధించిన ఇష్యూస్ అని చెప్తుంటారు కదా, అసలు అవంటే ఏంటి, వాటిని ఎట్లా గుర్తించాలి పేరెంట్స్?
ఎస్, సో జనరల్గా ఆటిజం అనగానే అందరూ పేరెంట్స్ మా దగ్గరకు వచ్చేవాళ్ళు చాలా బిహేవియరల్ ఇష్యూస్ ఉన్నాయి, అసలు మాట వినడు, తిరుగుతూనే ఉంటాడు, కూర్చోడు, అసలు ఏ థెరపీకి తీసుకెళ్ళాను అసలు కోఆపరేట్ కూడా చేయట్లేదు. సే ఒక్కటండి, బిహేవియర్ అనగానే మనకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే బ్యాడ్ బిహేవియర్. మనం జనరల్గా బిహేవియర్ అంటే మాట్లాడుకునేది బ్యాడ్ బిహేవియర్. తెలిసి చేస్తే అది ఇనప్రాప్రియేట్ అండి. వీళ్ళు తెలియక చేస్తారు, ఏం చేయాలో తెలియక చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు, కూర్చోవట్లేదు అంటే తనకు అసలు తెలీదు, ఎందు ఎందుకు కూర్చోవాలో కూడా అర్థం కావట్లేదు. మీరు చెప్పింది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కూడా స్కూల్కి వెళ్ళాం, క్లా కాలేజెస్కి వెళ్ళాం, అక్కడ ఇంట్రెస్టింగ్గా ఉంటేనే కదా వింటాము. అక్కడ ఇంట్రెస్టింగ్గా లేనప్పుడు ఈవెన్ మనం కూడా ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి అర్థమే అవ్వనప్పుడు They will not sit with you. So అక్కడ ప్రాబ్లము కూర్చోవడము, తిరగడము, బిహేవియరో అలా కాదండి. They are not understanding anything. So once వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా కూర్చుంటారు. సో బిహేవియర్కి సంబంధించి మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే, బిహేవియర్ అనేది చెడు మంచి చెడు కాదండి. ఇన్అప్రాప్రియేట్ అప్రో అంటే ఆ సోషల్ సిచ్యువేషన్ తగ్గట్టుగా తను చేయలేకపోతున్నాడు. ఎందుకంటే he doesn't know, నేను ఇప్పుడు ఈ పార్టీకి వెళ్ళాను, నేను ఇలా కూర్చోవాలి, కేక్ కట్ అయ్యే వరకు ఇలా కూ అని తనకు తెలీదు. సో మనం నేర్పించాలి అది. ఓకే, సో చాలా గెంతుతూ ఉంటారు, హైపర్గా ఉంటాడు. అంటే హైపర్ అని అనలేమండి, ఎందుకంటే తనకు అసలు ఏం చేయాలో తెలియట్లేదు. He doesn't have any skills. ఇప్పుడు ఐదేళ్ల పిల్లాడు జనరల్గా ఏం చేస్తారు, అల్లరి వేరు, తెలియకుండా అటు ఇటు గెంతడము ఇవి చేయడం వేరు. అల్లరి చేస్తే ఓకే అల్లరి చేస్తున్నాడు అంటాం, and it should be there. పిల్లలు అన్నాక అల్లరి చేయాల్సిందే, చేయకుండా కామ్గా కూర్చుంటేనే ప్రాబ్లం యాక్చువల్గా. Now hyper active అని అనలేమండి, ఎందుకంటే they don't know what to do. వాళ్ళకు వచ్చింది వాళ్ళకి నచ్చిందే చేస్తారు. వాళ్ళకి వచ్చింది ఏంటి, అటు ఇటు తిరగడము, వాళ్ళు రిపిటేటివ్ బిహేవియర్స్ చేస్తూ ఉంటారు, because that is how they stimulate themself. So దాన్ని హైపర్ యాక్టివ్ అనలేము. బిహేవియర్, సో జనరల్గా ఈ సైన్స్ ప్రకారంగా బిహేవియర్ అంటే మనం చూసేది, మనం మెజర్ చేసేదాన్ని బిహేవియర్ అంటారు. అంతేగాని గెంతుతున్నాడు, కూర్చోవట్లేదు, ఏడుస్తున్నాడు అవి మాత్రమే కాదు, తను ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు, ఎన్ని సెకండ్స్ కూర్చుంటున్నాడు, అవన్నీ కూడా బిహే సో పాజిటివ్గా చేసేవి కూడా బిహేవియర్ కిందే ఈ సైన్స్లో కన్సిడర్ చేస్తాము. So behavioural issues especially in children with ఆటిజంలో వాళ్ళకి సోషల్ సిచ్యువేషన్స్ అర్థం కాకుండా కమ్యూనికేషన్ చెయ్యలేక, because they cannot మాట్లాడలేకపోతున్నారు కాబట్టి ఏడ్చి కమ్యూనికేట్ చేస్తున్నారు. అల్లరి అనిపించేది మనకు అల్లరి అనిపిస్తుంది, కానీ that is how they are communicating. అన్ని త్రో చేసి communicate, because they are unable to communicate through words. So వాళ్ళకి మాటలు నేర్పించాలి, మాటలతో ఎలా కమ్యూనికేట్ చేయడం నేర్పిస్తే అప్పుడు ఈ బిహేవియర్ ఇష్యూస్ అన్నీ తగ్గుతూ ఉంటాయండి.
ఓకే మ్యామ్, అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే ఈ కిడ్స్కి స్పెషల్ స్కూల్స్ ఉంటాయి, నార్మల్ స్కూల్స్లో ఈ మధ్య కాలంలో వాళ్ళని అలో చేయట్లేదు అని చెప్తున్నారు కదా, అసలు ఏంటి స్పెషల్ స్కూల్స్, స్పెషల్ కిడ్స్ అని కూడా అనొచ్చా? మీరేం చెప్తారు?
Yeah, that's a very good question అండి. సో జనరల్గా స్పెషల్ కిడ్స్ అని అనడానికి లేదండి, ఎందుకంటే they are nothing special. I'm again అంటే మళ్ళీ ముందు చెప్పిందే, it's a different condition. Like మనలో కూడా ఒక్కొక్కరు చాలా డిఫరెంట్ పర్సనాలిటీస్తో ఉంటాం. కొంతమంది చాలా అవుట్ గోయింగ్ ఉంటారు, కొంతమంది చాలా కామ్గా ఇంట్రోవర్ట్స్ అంటాము. వాళ్ళు that is their personality and they are living with that personality. కొంతమందిలో కోపం, చాలా కోపం కోపంగా ఉంటారు. So they learn how to manage that. కానీ అది that is that is their personality, ఎవరు మార్చలేరు. సేమ్ ఇది కూడా అంతే అండి, it's a different condition.
They they can be taught everything. They have lot of potential. మనం ఏం చేయాలి? ఆ పొటెన్షియల్ని మ్యాక్సిమైజ్ చేయాలి. We need to work to reach to their maximum potential. అన్నీ ఉంటాయండి, వ- దాన్ని బయటికి తీసుకురావాలి, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండేటట్టు నేర్పించాలి. So there is nothing special. They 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 should be treated as normal as other other children. That is that is I strongly advocate for that. So schools విషయానికి వస్తే డెఫినెట్గా స్కూల్స్లో చాలా అవగాహన తక్కువ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆటిజం అంటే ఏంటో తెలియదు. So they they put them under other special needs categories అనమాట. స్పెషల్ నీడ్స్ అంటే ఎవరు? Who are physically handicapped, who are ఈ హియరింగ్ ఇంపేర్డ్ వాళ్ళు కానివ్వండి. That is how it started. ఇప్పుడు ఆటిజంలో ఏంటి, వాళ్ళకి నేర్చుకునే కేపబిలిటీ ఉంటుంది. ఎప్పుడు నేర్చుకుంటారు? ప్రొవైడెడ్ మీరు కరెక్ట్గా వాళ్ళకి కరెక్ట్ తగ్గట్టుగా నేర్పిస్తే నేర్చుకుంటారు. So my humble request to schools is, స్కూల్స్లో టీచర్స్ని ఫస్ట్ ట్రైన్ చేయాలి. ఫస్ట్ ఆటిజం లక్షణాలు జనరల్గా ప్లే స్కూల్స్లో కానివ్వండి, నర్సరీ, ఎల్కేజీ, ఆ టీచర్స్కి బాగా ట్రైనింగ్ అవసరం. గుర్తుపడితే అసలు పేరెంట్స్తో సోషల్ మిత్ అండి, జనరల్గా సొసైటీలో చెప్పుకోవడానికి కూడా భయపడతారు. ఎందుకంటే always there is a judgmental this thing, society నుంచి జడ్జ్ జడ్జ్ చేస్తారనమాట. సో యాక్సెప్టెన్స్ లేదు, అండర్స్టాండింగ్ లేదు, ఎవరు కూడా అర్థం చేసుకోరు. ఎంతసేపు ఓకే చూడంగానే they will start treating them as you know different way. అంటే పేరెంట్స్ బాధపడుతుంటారు, మెంటల్ రిటార్డెడ్ అంటున్నారు, you know they are treating them. So that is wrong అండి. సో స్కూల్స్లో ఫస్ట్ టీచర్స్కి చాలా ట్రైనింగ్ అవసరం. అండ్ స్కూల్స్లో ఎప్పుడు ఇంక్లూడ్ చేయాలి అంటే, I understand totally, so there is a big strength in the class, teachers అందరికీ ఇవ్వలేరు. సో థెరపీ ఫస్ట్, థెరపీలో చాలా ట్రైనింగ్ తర్వాత ఎవరికైతే ట్రైన్ చేసి now yes professionals చెప్తారో they are ready for school, అప్పుడు వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలండి నార్మల్ స్కూల్స్లో. Because they are meant to be in that group. ఆ గ్రూప్లో ఉండాలి, వాళ్ళ ఏజ్ పిల్లలతో వాళ్ళు ఉండాలి. సో డెఫినెట్గా అసలు కూర్చొని పిల్లల్ని, అసలు ఇంకా రెడీ లేని పిల్లల్ని తీసుకోమని చెప్పట్లేదు. వాళ్ళని ట్రైన్ చేసి you you suggest please go for therapy, come back after you get trained. ఇప్పుడు ట్రైనింగ్ అయిన తర్వాత with lot of support from that professional. So teachers, professionals should form a team together and help this child to be included in the school. ఖచ్చితంగా స్కూల్స్లో ఇంక్లూడ్ చేయాలండి. అండ్ దీనికి కావాల్సిన ట్రైనింగ్ టీచర్స్కి ఇవ్వాలి. అండ్ ఆ ప్రొఫెషనల్స్ ఎవరైతే థెరపిస్ట్లు కానివ్వండి, different therapist, they should form a team and parents అందరూ కలిసి ఒక టీమ్ ఫామ్ అయ్యి రోజు ట్రైనింగ్తో టీచర్స్కి కూడా చాలా సపోర్ట్ అవసరం ఇస్తూ అసలు ఎలా ఇంక్లూడ్ చేయాలనే ప్రాపర్ ప్లానింగ్తో స్కూల్స్లో ఖచ్చితంగా వీళ్ళని ఇంక్లూజన్ ఉండాలి. Even I strongly advocate for this also.
Okay ma'am, and పేరెంట్స్కి ఇది ఒక బిగ్ టాస్క్ అని చెప్పాలంటే వాళ్ళ పిల్లల ఆటిజంకి ఆటిజం వాళ్ళకి అటాక్ అయ్యింది అంటే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండాలి?
Yeah, so first of all పేరెంట్స్కి ఇప్పుడు జన్ మీ మీరు అన్నది కరెక్ట్. అసలు ఆ వర్డ్ వినంగానే కొత్త, ఫస్ట్ ఆఫ్ ఆల్ యంగ్ పేరెంట్స్కి అప్పుడప్పుడే చిన్న పిల్లలు, సో ఆ వర్డ్ రాగానే దెల్ స్టార్ట్ సర్చింగ్, ఇంకా ఇంకా భయపడిపోతారు. డిఫరెంట్ కొత్త కొత్త టెక్నికల్ టర్మ్స్ చూసి ఇవన్నీ విని భయపడిపోతారు. సో భయపడొద్దండి, ఎందుకంటే ఇది ఏదో జబ్బు కాదు. అండ్ దీనికి క్యూరు, ట్రీట్మెంటు ఇలాంటి పెద్ద పెద్ద వర్డ్స్ అసలు యూజ్ చేయకూడదు. మీరు సింపుల్గా చెప్పాలి అంటే it's a different condition where you are teaching in a different way. So ఎలా నేర్పిస్తే నా కిడ్కి, నా బేబీకి ఈ గ్యాప్ తగ్గుతుంది అని మాత్రం ఆలోచించాలి తప్ప ఏదో బిహేవియర్ అర్థం కాని బిహేవియర్ ఉంది అని చెప్పి భయపడకూడదు. So first of all reaching out to a proper professional and not wasting time. అసలు టైం వేస్ట్ చేయకూడదు అండి. అంటే టైం వేస్ట్ చేయకూడదు అంటే ఇంకా పొద్దున్న నుండి రాత్రి వరకు ఒక రోబోలాగా కిడ్ని ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్ ఏదో మీరు చాలా ఎఫర్ట్ పెట్టేసి అది కాదండి ఇంపార్టెంట్. టైం అంటే మీరు నేర్ మీరు స్పెండ్ చేసే టైం క్వాలిటీ ఇంపార్టెంట్, క్వాంటిటీ కాదు. చాలా మటుకు యంగ్ పేరెంట్స్ గిల్ట్ ఫీల్ అవుతుంటారు, మేము ఇద్దరం వర్కింగ్, పిల్లల్ని చూసుకోవడానికి ఎవరూ లేదు, ఫోన్స్ ఇచ్చేసాము, గ్యాడ్జెట్స్ ఇచ్చేసాము. So please don't feel guilty. అసలు అలా కానే కాదండి. It's not your fault or anybody's fault. అలా అంటే ఫోన్స్ చాలా విపరీతంగా చూసే పిల్లలకి అందరికీ ఏమీ ఆటిజం ఉండదు, చూడని పిల్లలకి అసలు ఆటిజం లేదని కాదు. సో మెయిన్ థింగ్ ఏంటంటే there is till today nobody could find. So ఇది ఎవరి మిస్టేక్ కాదు. సో మీరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆ గిల్ట్ తీసేసేయాలి, ఇది మీ మిస్టేకే కాదు, వచ్చింది నా దాన్ని ఏం today what I should do, tomorrow nobody can predict. అసలు రేపు రేపు ఏం జరుగుతుంది అనే తర్వాత ఇవాళ నేను ఏం చేయాలి, how I should spend quality time with my child, ఇవాళ నేను ఏం చేపిస్తే అది ఎలా ప్రొడక్టివ్గా ఆ కిడ్కి, నా కిడ్కి అది ఇవాళ ఏం నేర్పించగలిగాను, అది ఎంత బెనిఫిట్ అయింది, this is how you have to. అంతేకాని మీరు టెన్షన్ పడకూడదు. Nothing is impossible and there are already living examples అండి. ఆల్రెడీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న individuals who are living independently already in this world. మీరు చాలా ఎగ్జాంపుల్స్ చూస్తూ ఉంటారు. They are doing jobs also. ఎప్పుడో ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఇది పాసిబుల్ అయింది అంటే ఇప్పుడు ఇంత అడ్వాన్స్డ్ రీసెర్చ్ జరుగుతున్న ఈ టైంలో తప్పకుండా children with autism can live independently provided all the conditions అనమాట.
okay
So parents should be properly trained, ఒక ప్రాపర్ ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళాలి, కరెక్ట్గా మీ టైం కానివ్వండి అన్నీ ఇన్వెస్ట్ చేయాలి వితౌట్ వేస్టింగ్ ఎనీ టైం. పది రకాలుగా ఒకేసారి చేయకూడదు. So this is all. So అప్పుడు టెన్షన్ పడేది ఉండదండి పేరెంట్స్.
మ్యామ్, యాదా ఏబిఏలో అసలు ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? అంటే ఇప్పుడు టీవీ చూసే వాళ్ళ కావచ్చు, మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలన్నా ట్రీట్మెంట్ అసలు ఎలా ఉంటుంది, ప్రాసెస్ కానీ అదంతా?
అవును అవునండి, యా.
సో ఫస్ట్ మా సెంటర్కి వచ్చినప్పుడు we already మీరు డయాగ్నోసిస్ అయిపోయి సైకాలజిస్ట్ దగ్గర, తర్వాత ఈ టెస్ట్లన్నీ కూడా ఏవైతే నేను ముందు చెప్పానో, like you know hearing test కానివ్వండి, తర్వాత ఈఈజీ, సీజర్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ అయిపోయిన తర్వాత మా దగ్గరికి ఎప్పుడైతే వస్తారో then we will start first చైల్డ్ని అర్థం చేసుకోవాలి. యాజ్ పేరెంట్స్ మీకు ఎలా అర్థమవుతుందో, అంటే ఈ ఈ ఏది చేస్తే తనకు నచ్చుతుంది, ఏది ఇష్టము, ఎలా మోటివేట్ చేయాలి, ఏ స్కిల్స్లో ల్యాకింగ్ ఉన్నాడు, ఓకే ఏదైనా అడ్డుపడుతుందా తను ముందుకెళ్ళడానికి, ఇవన్నీ కూడా బాగా అర్థం చేసుకోవాలి మేము. అది ఏదో నలభై నిమిషాల్లో మేము చూస్తే అది జ ఏదో మిమ్మల్ని అడిగి ఏదో క్వశ్చనర్ మేము చెక్ పెట్టుకోవడము, లేకపోతే నలభై నిమిషాలు చూసి ఓకే ఇది ఉంది ఇది లేని చెప్పడం కాదండి. చాలా డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తాము. అంటే it will take age ప్రకారంగా one week to fifteen days అన్న పడుతుంది ఎవ్రీ డే వన్ అవర్ అబ్జర్వేషన్లో పెడితే. అంటే అబ్జర్వేషన్ అంటే ప్ర వాళ్ళ ఏజ్ వైజ్ స్కేల్ తీసుకొని అన్ని స్కిల్స్ కూడా మేము అబ్జర్వ్ చేస్తాం in a clinical setup, controlled ఎన్విరాన్మెంట్లో, with motivation, without మోటి ఇలా ఉంటుందండి డిఫరెంట్. తర్వాత ఫంక్షనల్ బిహేవియర్ అసెస్మెంట్ ఇలాంటివన్నీ కూడా చేసి అసలు చైల్డ్ ఏ లెవెల్లో ఉన్నాడు అనేది ఫస్ట్ కనిపెడతాం. ఆ తర్వాత ఏదైనా అడ్డుపడుతుందా తను ఆటిజం అనేది పక్కన పెడితే ఇంకేదన్నా కండిషన్, మెడికల్ కండిషన్ కానివ్వండి, ఇంకేదన్నా ఉందా తనకు అడ్డుపడుతుందా, ఏదైనా అడ్డుపడితే మేము రూల్ అవుట్ చేసుకోవడానికి ప్రాపర్ ప్రొఫెషనల్ దగ్గరకు రిఫర్ చేస్తాం. ఆ తర్వాత అసలు ఎలా నేర్పించాలి, అందరూ కూడా చెప్తారండి ఇది నేర్పించాలి, ఇది నేర్పించాలి, ఏం నేర్పించాలి అని, కానీ ఎవరు కూడా ఎలా నేర్పించాలి అనేది చెప్పరు. So what we do is yeah ఎలా నేర్పించాలి అనేది కనిపెడతాం.
Okay
ఆ తర్వాత we'll design a program and we'll discuss with parents. Parents concerns కూడా అందులో యాడ్ చేసుకుని we will start you know how to do, what to do, okay why we should do అనేది పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి will start the implementing that program అండి.
okay
parents కూడా ప్యారలల్గా ట్రైన్ చేస్తూ ఉంటాం దీంట్లో.
ఓకే మ్యామ్, ఆటిజం అనగానే ఒక డిసీజ్గా పేరెంట్స్ చాలా టెన్షన్ ఫీల్లో ఉన్న టైంలో మీరు ఆటిజం అనేది అసలు డిసీజ్ కాదు అని దీని గురించి ఇంత క్లియర్గా చెప్పారు. Thank you so much ma'am.
అండి.
చూసారు కదా, ఇది వాల్టి ayushmanbhava. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ten TV.